Welcome to Virupakshi news channel. ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు క్రిస్ గోపాలకృష్ణన్, ఐఐఎస్సి మాజీ డైరెక్టర్ బలరాం మరో పదహారు మందిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కేసు నమోదైంది. డెబ్బై ఒకటవ city civil and session court ఆదేశాల మేరకు సదాశివనగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. దుర్గప్ప అనబడే మాజీ ఐఐఎస్సి ఎంప్లాయ్ ఇచ్చిన పోలీసు ఫిర్యాదుతో పోలీసులు కేసును నమోదు చేశారు. గిరిజన బోవి కమ్యూనిటీకి చెందిన పిటిషనర్ గతంలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లోని సెంటర్ ఫర్ సస్టైనబుల్ టెక్నాలజీలో ఫ్యాకల్టీ మెంబర్గా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో తనను హనీ ట్రాప్ కేసులో తప్పుడుగా ఇరికించి తనను సర్వీసు నుంచి తొలగించారని దుర్గప్ప తన ఫిర్యాదులో ఆరోపించారు. కుల ఆధారిత దూషణలతో పాటుగా బెదిరింపులను తనపై ప్రయోగించారని తానిచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. Kris Gopalakrishnan Indian Institute of Science board of trustees సభ్యులుగా ఉన్నారు. ఈ కేసులో గోవిందన్ రంగరాజన్, శ్రీధర్ వారియర్, సంధ్యా విశ్వేశ్వరై, హరి కేవీఎస్, దాసప్ప, బలరాం పి, హేమలత మిషి, చటోపాధ్యాయ కే, ప్రదీప్ డి సవస్కర్, మనోహరన్ వీరిపై కూడా ఎస్సీ మరియు ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయబడింది.